హలో అండి, హాయ్, welcome to Palle to patnam ruchulu. ఈరోజు వెజ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. వెజ్ బిర్యానీ అనేది చాలా బాగా కుదిరిందండి. చాలా పర్ఫెక్ట్గా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే, ఇంట్లో ఉన్న రైస్తోనే పర్ఫెక్ట్గా చేసుకుందాం పదండి. ముందుగా ఒక 1.5 గ్లాస్ రైస్ తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. అలాగే ఒక బాండి తీసేసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని హోల్ గరం మసాలాను వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయను కట్ చేసేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం లైట్ కలర్గా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అందులోనే ఒక గుప్పెడు పచ్చిమిర్చి, అలాగే ఒక 2 క్యారెట్ ముక్కలు, 2 బంగాళాదుంప ముక్కలు, ఒక 10 బీన్స్ ముక్కల్ని కట్ చేసుకోవాలి. వీటిని మరీ చిన్నగా కాకుండా ఒక వీడియోలో చూపిస్తున్నట్టుగా 1 ఇంచు మందం ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. మనం తినేటప్పుడు మనకు ముక్కలు అనేటివి మనకు పంటి కింద పడితే చాలా బాగుంటాయి. వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఇక్కడ నేను వెజిటేబుల్స్ అన్నిటిని పచ్చి వెజిటేబుల్స్నే వేసాను. అలాగే 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టును కూడా యాడ్ చేసేసుకుందాం. అలాగే కొంచెం పుదీనాను కూడా వేసుకొని చక్కగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని, అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుందాం. కూరగాయ ముక్కలకు ఉప్పు పట్టే విధంగా ఉప్పు వేయడం వల్ల మనకు కూరగాయ ముక్కలు చప్పచప్పగా రావు. అలాగే కూరగాయ ముక్కల్లో వాటర్ అనేది బయటకు వచ్చి ఆ వాటర్తోనే బాయిల్డ్ అవుతుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా మనకు ముక్కలు సగం ఉడికాయి. ఇప్పుడు ఇందులో వేడి నీళ్ళలో నానబెట్టుకొని పెట్టుకున్న మిల్ మేకర్స్ని వేసుకుందాం. ఒక 20 మిల్ మేకర్లు నానబెట్టుకొని నీళ్ళు అంపేసుకొని మొత్తము వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. మిల్ మేకర్తో పాటు మీకు పన్నీర్ కూడా వేసుకుంటే ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. అలాగే బఠానీ కూడా వేసుకుంటే కూడా బాగుంటుంది. వీటన్నిటిని చక్కగా మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటాను ప్యూరీ చేసేసుకొని మిక్సీలో దాన్ని కూడా వేసేసుకొని మనకి ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలుపుకుందాం. అలాగే రుచికి సరిపడా కారాన్ని వేసుకుందాం. ముందు కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి మీరు తినే స్పైసీని బట్టి వేసుకొని నేను ఇక్కడ 1 టీ స్పూన్ మిర్చి పౌడర్ని యాడ్ చేసుకున్నాను. వీటిని కూడా మంచిగా ఈ కారం ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలుపుకుందాం. అలాగే ఒక 2 గరిటెల పెరుగును వేసుకుందాం. పెరుగు వల్ల మనకు కమ్మగా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి కమ్మగా క్రీమీ స్ట్రక్చర్ అనేది ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని 1 టీ స్పూన్ ధనియాల పొడిని, 1 టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసేసుకొని వీటిని కూడా మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనము అన్నిటినీ యాడ్ చేసేసుకుందాం. మనకి ఇప్పుడు ఈ విధంగా కొంచెం డ్రైగా ఉంది, మన ముక్కలు ఉడకాలి కాబట్టి ఇప్పుడు ఆ మిక్సీ పాత్రలోనే కొన్ని వాటర్ని వేసేసుకొని ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఒక టీ గ్లాస్ వాటర్ అనేది సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనకు 50% వెజిటేబుల్స్ బాయిల్డ్ అయినాయి, ఇంకో 50% బాయిల్డ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మనం మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ఇది ఉడికేలోపు మరొక గిన్నెలో వాటర్ని వేడి చేసేసుకుందాం. మనం రైస్ ఉడికించుకోవాలి కాబట్టి ఒక 1.5 లీటర్ వాటర్ వేసేసుకొని వాటర్ని వేడి చేసుకుందాం. అందులోనే ఒక 2 పచ్చిమిర్చిని విరగొట్టుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హోల్ గరం మసాలా వాటిని కూడా నీళ్ళలో వేసేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాను కూడా వేసేసుకొని మనకు ఉప్పుని 2 చెంచాలు ఉప్పు అనేది వేసుకోవాలి. ఏ విధంగా వేసుకోవాలి అంటే ఉప్పు అనేది మనము ఆ వాటర్ని మనము టేస్ట్ చూసినప్పుడు మనకు ఆ వాటర్ అనేది ఉప్పు ఉప్పుగా రావాలి. సముద్రం నీళ్ళు అనేవి ఎలా ఉంటే ఉప్పు ఉప్పుగా అనేది వస్తే ఇసం అలా ఉంటే మనకు రైస్కి అనేది సాల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అప్పుడు మనకు అన్నం తినేటప్పుడు సప్పసప్పగా రాకుండా ఆ ఇసం ఉన్న నీళ్ళని ఆ రైస్ అనేది గుంజుకొని కరెక్ట్గా మనకు కన్సిస్టెన్సీలో రైస్ అనేది సప్పగా రాకుండా ఉంటుంది. అలాగే కొంచెం ఆయిల్ని వేసుకోవడం వల్ల మనకు మెతుకు మెతుకు అతుక్కోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా మనం వాటర్ని తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, కర్రీ అనేది ఈ విధంగా ఉడికింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ చూడండి మంచిగా మరుగుతున్న ఎసరు అనేది వచ్చేసింది. ఈ రెసెట్లో మనము ఇప్పుడు కడిగి పెట్టుకున్న శుభ్రం చేసి పెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసేసుకుందాం. మనకు మరీ ఓన్లీ బియ్యమే వేయాల్సిన అనేది లేదు, కొన్ని వాటర్ వచ్చినా పర్లేదు. ఎందుకంటే మనం వాటర్ నంపేసి ఓన్లీ రైస్నే తీసుకుంటాం కాబట్టి ఎక్స్ట్రా వాటర్ ఉన్నా పర్వాలేదు. ఈ విధంగా బియ్యం మొత్తము వేసేసుకొని స్పూన్తో కొంచెం సేపు మంచిగా మిక్స్ చేసేసుకొని రైస్ అనేది 70% ఉడికించుకోవాలి. 70% ఉడికిన తర్వాత మనం కర్రీ పైన వేసుకోవాలి. ఏ విధంగా అంటే మనం ఇలా ఒక మెతుకుని తీసి చూసుకుంటే మనకు చేత్తో గిల్లుకుంటే విరిగేటట్లు ఉండాలి. లేకపోతే నోట్లో కొంచెం వేసుకుంటే మనకు పలుకు అనేది తెలగకుండా ఉడికి ఉంటే 70% ఉడికినట్టు. ఇందాక తయారు చేసుకున్న కర్రీని సగం తీసి పక్కన పెట్టుకోవాలి. మిగతా సగాన్ని అదే గిన్నెలో పెట్టేసుకొని అడుగుకు మంచిగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నెలోనే మనము ఒక జల్లి స్పూన్తో ఉడికిన రైస్ని కర్రీ పైన ఒక్కొక్క లేయర్గా వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వేసుకున్న తర్వాత మంచిగా అదే స్పూన్తో కానీ వేరే స్పూన్తో కానీ రైస్ని మనకు గిన్నెలో మంచిగా కర్రీ కనబడకుండా మంచిగా ఒక లేయర్గా ఫామ్ చేసేసుకోవాలి.
అలా ఫామ్ చేసేసుకున్న దానిపైన మనం ఇందాక తీసి పెట్టుకున్న కర్రీ ఉంటుంది చూడండి, ఆ కర్రీని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ అనేది మనకు 70% అనేది ఉడికింది. ఇప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కర్రీని కూడా వేసుకోవడం వల్ల మనకు పైన రైస్ కూడా చప్పగా రాకుండా ఉంటుంది. అంటే మీరు తీసుకున్న గిన్నెని బట్టి మీరు ఎన్ని లేయర్లు వేసుకోవాలనేది చూసుకోండి. గిన్నె చిన్నగా ఉంటే ఒక 2-3 లేయర్లు వేసుకోండి, వెడల్పుగా ఉంటే 2 లేయర్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రైస్ని మొత్తము వేసేసుకోవాలి. ఈ కర్రీ పైన కూడా మిగతా రైస్ని కూడా వేసేసుకోవాలి. ఆ వాటర్లో ఏమాత్రం రైస్ లేకుండా మంచిగా అంపేసేసుకొని మనకు వేసుకోవాలి. ఇప్పుడు వేస్తున్న రైస్ అనేది మధ్యలో గ్యాప్ వచ్చింది కాబట్టి ఇది 90% అనేది బాయిల్డ్ అయింది. ఈ 90% బాయిల్డ్ అవ్వడం అనేది పర్ఫెక్ట్ మెజర్ అనేది. ఎందుకంటే కింద వేసిందేమో 70% అయింది, ఈ పైన వేస్తుందేమో 90%. మళ్ళీ దమ్ పెట్టినప్పుడు ఇంకా 10% అనేది అవుతుంది కాబట్టి మనకు 100% అనేది కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా వేసేసి మనం దీనిపైన మంచిగా అప్లై చేసేసుకోవాలి. కర్రీ కనబడకుండా ఆ రైస్ని మంచిగా కవర్ చేసేసుకోవాలి. ఈ విధంగా మంచిగా చేసేసుకొని దీనిపైన మనము కొంచెము కలర్ కలిపిన వాటర్ ఉంటాయి కదా, ఎల్లో కలర్ కలిపిన వాటర్ని వేసుకోవాలి. లేకపోతే మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు వాటర్ని కూడా వేసుకోండి. నేను ఇక్కడ కలర్ వాటర్ని యాడ్ చేస్తున్నాను, ఎల్లో కలర్ అలాగే ఆరెంజ్ కలర్ వాటర్ని కూడా వేస్తున్నాను. దీనివల్ల మనకు కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది, నోటికి రుచితో పాటు కళ్ళకు కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనకు ఏ డిష్ అన్నా కానీ చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకోవాలి. దానిపైన కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కానీ ఆల్రెడీ ఫ్రై చేసుకున్న అయినా పర్వాలేదు, లేకుంటే కర్రీ ముందైనా ఫ్రై చేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే జీడిపప్పును కూడా ఫ్రై చేసేసుకొని వాటిని కూడా వేసుకోవాలి. మన ఇంట్లో వాళ్ళకు ఈ విధంగా మనం డెకరేషన్ చేసి పెడితే చాలా బాగా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా మనం తయారు చేసేసుకొని మంచిగా గట్టి మూత ఉన్నదాన్ని ఆవిరి అనేది పైకి పోకుండా వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకు చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. ఈ విధంగా తయారు చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ కానీ 2 టీ స్పూన్లు కానీ నెయ్యి ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యిని వేసుకోండి. ఇలా అన్నిటిని వేసేసిన తర్వాత మంచిగా లాస్ట్లో మనకు 1 టీ గ్లాస్ వాటర్ని, ఇందాక రైస్లో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని సైడ్లకు అంచుల పొంట వేసుకోవాలి. కర్రీ మాడకుండా రైస్ మంచిగా పర్ఫెక్ట్గా ఉడికే విధంగా ఇది హెల్ప్ చేస్తుంది. 1 టీ గ్లాస్ వాటర్ అనేది సరిపోతుంది. మంచిగా పర్ఫెక్ట్ ఉన్న మూతని ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా పెట్టుకోవాలి. దానిపైన వేటుగా ఏదైనా వేటు బరువు పెట్టుకోండి. ఇక్కడ రోల్ని పెట్టుకున్నాను. ఈ విధంగా బరువు పెట్టుకోవడం వల్ల మనకు దమ్ అనేది బయటకు పోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ని మనము మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు, స్లో ఫ్లేమ్లో 5 నిమిషాలు పెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా అయిపోతుంది దమ్ అనేది. ఇలా దమ్ అయిన తర్వాత కూడా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాల వరకు మనము ఓపెన్ చేయకుండా ఉండాలి. 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసుకుంటే చూడండి ఎంత సూపర్గా అసలు రెడీ అయ్యిందంటే అంత సూపర్గా తయారయ్యింది. అసలు కిచెన్ మొత్తము ఆ స్మెల్తోనే ఆరోమాతోనైతే అసలు నాకు సూపర్గా ఉంది. అసలు మా ఇంట్లో వాళ్ళు కూడా అందరూ చాలా బాగుంది అన్నారు. నేను ఇక్కడ నార్మల్ రైస్ని యూజ్ చేశాను. మీకు ఇష్టమైతే బాస్మతి రైస్ కూడా యూజ్ చేయొచ్చు. నాకు బాస్మతి రైస్ కంటే నార్మల్ రైస్తోనే చాలా బాగా అనిపించింది కాబట్టి ఇక్కడ నేను వాటిని యూజ్ చేశాను. అసలు నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో మీ ఇంట్లో మాత్రం తప్పక ట్రై చేయండి. అసలు మీ ఇంటిల్లిపాది చాలా మెచ్చుకుంటారు. ఓకే అండి, మరి thank you for watching.